Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఫిమేల్ యాక్టర్ పైన అత్యాచారం చేయడానికి ప్రయత్నించాడు అన్న న్యూస్ ఇప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేసింది సార్. మరి ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్, ఏ యాక్టర్ పైన అంటే ఈ విధంగా చేయడానికి ప్రయత్నించాడు అండ్ దీన్ని సినిమా ఇండస్ట్రీకి ఆపాదించి మాట్లాడుతున్నారు కదా, దీనిపైన మీ opinion?
Yeah two thousand twenty ఫోర్లో మనం అనేక వివాదాలు చూస్తాం సినిమా ఇండస్ట్రీకి సంబంధించి. ట్వంటీ ఫైవ్ కూడా మొదలైనట్టుగా మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
సో ఇప్పుడు రీసెంట్గా నిన్న ఒక కేసు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో నమోదైంది. అదేంటంటే ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఒక సినిమాకి పనిచేస్తున్నాడు. అతను అతను ఒక యాక్టర్, మహిళా యాక్టర్ మీద లైంగిక అత్యాచారం చేయడానికి ప్రయత్నించి ఆమెను ఇబ్బంది పెడితే ఆమె వెళ్ళి పోలీస్ స్టేషన్ కేసు పెట్టింది. సో దీనికి వివరాల కిందకు వస్తే ఈ మహిళ, ఆమె పేరు చెప్పలేదు, బాధితురాలు కాబట్టి ఆమెకు ముప్పై రెండేళ్ళు అని చెప్తున్నారు. ఆమె ఆంధ్రప్రదేశ్. ఆమె మణికొండలో ఒక ఇంట్లో పనిచేయడానికి ఇక్కడ చేరింది. సో పదహైదు రోజులకు ముందు అమీర్పేటలో ఒక లేడీస్ హాస్టల్లో జాయిన్ అయింది. ఇక్కడ ఉంటూ అక్కడికి వెళ్ళి హౌస్ కీపింగ్ వర్క్ చేసుకొని వచ్చేది. సో ఆమెకు సినిమాలు పిచ్చుంది, సినిమాలు యాక్ట్ చేయాలని పిచ్చుంది. దాంతో ఆమె కొంతమందితో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళతో అడగడం, అలాగా వాళ్ళ హాస్టల్లో ఉండే అమ్మాయిలు కొంతమంది ఒక అసిస్టెంట్ డైరెక్టరు నాకు తెలిసిన అతను ఉన్నాడని ఈ ఒక అసిస్టెంట్ డైరెక్టర్కి పరిచయం చేశాడు. ఆ అబ్బాయి పేరు కాటేకొండ రాజు అని చెప్తున్నారు. సో ఈ కాటేకొండ రాజుకి ఈ అమ్మాయిని, మణికొండ అమ్మాయిని పరిచయం చేశారు. సో మణికొండ అమ్మాయి ఇట్లా నాకు ఏదైనా వేషం ఇప్పించండి ఈ సినిమాలో అంటే అతను ఇప్పిస్తానన్నాడు. అలాగే వాళ్ళిద్దరి మధ్య స్నేహం అనేది జరుగుతుంది. ఈ క్రమంలో మొన్న మూడు రోజులకు ముందు అతను కృష్ణానగర్లో ఉండే హెవెన్ హోటల్, దాని పేరు హెవెన్ హోటల్లో ఆడిషన్ ఉంది రమ్మని పిలిపించాడు. సో అక్కడ కెమెరా అదంతా సెట్ చేసి ఈ అమ్మాయితో సీన్ చేయించాడు. సో ఈ అమ్మాయి సీన్ చేసింది. దాని తర్వాత రేపు కూడా ఉంది, రేపు నువ్వు దీన్ని మేము మా డైరెక్టర్కి ఇస్తాము, తర్వాత రేపు కూడా నువ్వు రావాల్సి ఉంటుంది అని చెప్తే ఈ అమ్మాయి వెళ్ళింది. అయితే ముందు రోజు ఆడిషన్ చేసినప్పుడు ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు. కానీ మరుసటి రోజు పోయినప్పుడు ఎవరు లేరు, కెమెరా కానీ ఏం లేదు, తను ఒక్కడే ఉన్నాడు ఆ గదిలో. సో వెళ్ళగానే తను అమ్మాయిని లైంగికంగా తనకి కావాలని చెప్పినట్టుగా బాగా ఫోర్స్ చేయడం అవన్నీ చేస్తే అమ్మాయి భయపడిపోయింది. భయపడిపోయి బయటకు వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళ ఫ్రెండ్స్ బంధువులు ఎవరో ఉంటే వాళ్ళందరూ కలిసి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ అబ్బాయి మీద కంప్లైంట్ చేస్తారు. ఇది జూబ్లీ హిల్స్ పోలీసులు బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత సెక్షన్ అరవై నాలుగు, అరవై నాలుగు అంటే అటెంప్ట్ కిందకు వస్తుంది. అట్లాగే seventy nine seventy nine nine అంటే మహిళల లైంగికంగా వేధింపులు కిందకు వస్తుంది. అట్లాగే one one five one one five ఏంటంటే ఫిజికల్ హార్మ్ కలిగించడం అనేది వన్ వన్, ఎందుకంటే అమ్మాయికి ఆ పెనుగులాట్ల గాయాలు కూడా అయినాయి. అట్లాగే three fifty one bracket two అదేంటంటే క్రిమినల్ ఇంటిమిడేషన్, అంటే క్రిమినల్ బెదిరింపు చర్యలు. ఈ మొత్తం నాలుగు సెక్షన్లు బిఎన్ఎస్ కింద ఆ అబ్బాయి మీద కేసు పెట్టారు. ఆ అబ్బాయిని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారని చెప్తున్నారు.
హ్మ్.
ఇది నిన్నే జరిగింది, ఈరోజు అదుపులోకి తీసుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ఇది అంటే మామూలుగా మనం ఇది ఆరోపణ ఆరోపణ మనం జరిగిందా లేదా అనేది మనం తీర్మానం చేయలేము. కాకపోతే ఏంటంటే ఇలాంటివి జరిగే పాసిబిలిటీస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మామూలుగా సినిమాలో చిన్న స్థాయి కేడర్ని, అంటే జూనియర్ ఆర్టిస్టులని కావచ్చు, చిన్న చిన్న డైలాగ్ సీన్లు ఉండి ఒకటి రెండు సీన్లు ఇవన్నీ కూడా అసిస్టెంట్ డైరెక్టర్లు లేకపోతే ఆ సినిమాకు పనిచేసే ప్రొడక్షన్ మేనేజర్లు వీళ్ళిద్దరూ ఎక్కువ చూసుకుంటారు. ఎక్కువ అసిస్టెంట్ డైరెక్షన్ డిపార్ట్మెంటు చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు స్క్రిప్ట్ వీటితో అంతా వాళ్ళకి పరిచయం ఉంటుంది కాబట్టి ఏ క్యారెక్టర్కి ఎలాంటి వాళ్ళు కావాలనేది వాళ్ళే నిర్ణయిస్తుంటారు.
హ్మ్.
సో జనరల్గా ఏం జరుగుతుందంటే డైరెక్షన్ డిపార్ట్మెంటు మగ యాక్టర్లు అనుకో, మేల్ యాక్టర్స్ అయితేమో వాళ్ళ దగ్గర ఏదో ఫేవర్లు తీసుకోవడము, లేకపోతే వీళ్ళకి గిఫ్ట్లు తీసుకోవడం, లేదు కొంతమంది డబ్బులు అడుగుతారు, నీకెంత ఇప్పిస్తాను నేను, నాకెంత పర్సంటేజ్ ఇవ్వని అడుగుతారు. వాళ్ళు కూడా ఇవ్వడానికి రెడీ అవుతారు. ఎందుకంటే కాంపిటీషన్ ఏవి ఉంటుంది. సంవత్సరంలో మనకి రెండు వందల యాభై మూడు వందల సినిమాల కంటే ఎక్కువ ఉండవు. దానివల్ల వేల మంది యాక్టర్స్గా ట్రై చేస్తుంటారు. ఒక ఛాన్స్ వస్తే మళ్ళీ మనం వెళ్ళిపోవచ్చు అనుకుంటారు. అందుకని బిగినింగ్ ఎంట్రీ అనేది వెరీ వెరీ డిఫికల్ట్.
హ్మ్.
సో కాబట్టి వాళ్ళు కూడా అబ్బాయిలు ఏం చేస్తారంటే వాళ్ళకి కొంత అసిస్టెంట్ డైరెక్టర్లకో లేకపోతే కొంత గిఫ్ట్లు ఇవ్వడం అవన్నీ చేస్తారు. అందరూ అలా చేస్తారని కాదు, కొంతమంది అలా చేసేవాళ్ళు ఉన్నారు బలంగానే.
ఓకే.
సో అమ్మాయిలు అయితే ఇంకా <clears throat> male assistant డైరెక్టర్లు అమ్మాయిలను ఏం అడుగుతారు అందరికీ తెలిసిందే, అది అడుగుతారు లైంగికంగా తమకి హెల్ప్ చేయమని. దాంతో కొంతమంది అమ్మాయిలు దానికి కూడా రెడీ అయ్యే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో ఈ చిన్న పాత్రకి వీడితో అసిస్టెంట్ డైరెక్టర్తో నేను ఎందుకు గడపాలి అని అనుకునే వాళ్ళు ఉంటారు. సో ఏదేమైనా చాలామంది ఏం చేస్తారంటే ముందుగా ఓపెన్గా మాట్లాడుకుంటారు. కొంతమంది ఏంటి ముందుగా వీళ్ళకి ఆశ పుట్టించి వేషం ఇప్పిస్తున్నట్టుగా చెప్పి వాళ్ళతో క్లోజ్ అయ్యి క్లారిటీ లేకుండా, అంటే ఈ అబ్బాయి అనుకుంటాడు ఆ అమ్మాయి చాలా క్లోజ్గా ఉంది, హ్యాపీగా మాట్లాడుతుంది నాతో, సో వేషం ఇప్పించి కొంత ఇవన్నీ చేస్తే, ఆడిషన్ ఇవన్నీ చేసి అమ్మాయికి వేషం ఇప్పిస్తే ఆటోమేటిక్గా వస్తుందిలే అని వీడు ఊహించుకుంటాడు.
హ్మ్.
నిజానికి ఆ అమ్మాయికి ఆ ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, కొంతమందికి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఉండనప్పుడే కదా గొడవలు వస్తాయి. ఇద్దరికి కాన్సెంట్ ఉన్నప్పుడు ఇష్యూ లేదు, కాన్సెంట్ లేనప్పుడే వస్తాయి. కాబట్టి ఇక్కడ ఆలోచించుకోవాల్సిన ఏమంటే అమ్మాయిలు ఆలోచించుకోవాలి, అసలు హోటల్లో వీడు ఎందుకు పెట్టాడు. జనరల్గా ఆడిషన్ అనేది మనకి డైరెక్షన్ కానీ ప్రొడక్షన్ ఆఫీస్లో కానీ, పెద్ద డైరెక్టర్లు అయితే వాళ్ళ ఆఫీస్లోనే ఇవి జరుగుతుంటాయి, వాళ్ళకి ఒక ఆఫీస్ ఉంటుంది కాబట్టి. మామూలు సినిమాలకైతే డైరెక్టర్లకి పెద్దగా ఆఫీసులు అవి ఏమి ఉండవు కాబట్టి ప్రొడ్యూసర్ ఆఫీసులో జరుగుతాయి.
హ్మ్.
అయితే కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే ఈ మధ్య ప్రొడ్యూసర్కి కూడా ఆఫీస్ ఉండదు, అసలు సినిమాకి ఆఫీస్ అంటూ ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే కృష్ణానగర్ ఏరియాలో చిన్న హోటల్స్ తీసుకుంటారు, పని ఉన్నప్పుడు రూమ్ బుక్ చేసుకుంటారు, మిగతా టైంలో అక్కడ ఇక్కడ ఎక్కడో హోటల్లో కలవడం ఇలాంటివి ఆఫీస్ లేకుండా మ్యాక్సిమం నడిపేయడానికి ట్రై చేస్తారు.
హ్మ్.
చిన్న సినిమాలు కాబట్టి బడ్జెట్ కంట్రోల్ కోసం, ఎందుకంటే ఆఫీస్ పెడితే దానికి నెలకి రెండు మూడు లక్షలన్నా మినిమం అయిపోతుంది.
అవును.
సో అందుకని ఏం చేస్తారంటే ఇట్లాంటి ఎప్పుడైనా అవసరమైనప్పుడు రూమ్ తీసుకుంటారు.
హ్మ్.
ఈవెన్ సీరియల్స్ వాళ్ళు కూడా ఇదే చేస్తుంటారు. నేను చాలాసార్లు చూశాను, సీరియల్స్ వాళ్ళు కూడా హోటల్లో తీసుకొని రైటర్ని వాళ్ళని పెట్టి అక్కడే రాయించేయడం సీన్లు అవన్నీ చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే పది రోజులు ఇరవై రోజుల్లో రూమ్ తీసుకుంటే సరిపోతుంది, నీకు ఆఫీస్ అవసరం లేదు. మిగతా చోట్ల ఎక్కడో చోట లమకాన్ ఉంది అక్కడ కలుస్తుంటారు. అట్లా చిన్న చిన్న ఈ హోటళ్ళల్లో కలిసేసి మాట్లాడేసుకొని అయిపోతుంటాయి అన్నమాట.
హ్మ్.
ఆఫీసులు అంటూ ఉండవు. సో అందువల్ల ఈ అమ్మాయిల్ని కూడా ఏం చేస్తూ ఉంటారంటే ఆడిషన్కి ఇట్లాంటి హోటల్కి పిలుస్తారు. సో మామూలుగా హోటల్కి పిలిచినప్పుడు వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఇక్కడ ఏదో పని చేసుకోవడానికి వచ్చింది, ఈ పిచ్చి ఉంది, దాంతో సినిమాలకు పోదాం, వాళ్ళ ఎవరు తెలిసిన వాళ్ళు ఏదో అయిపోయి ఉంటారు, మనం కూడా ట్రై చేస్తే అవ్వచ్చు అనే ఒక ఇది ఉంటుంది.
హ్మ్.
సో దీ వీళ్ళకు ఒక వల్నరబిలిటీ ఉంటుంది కదా. మామూలుగానే సినిమా ఇంకెవరిని కూడా ధైర్యంగా అడగలేరు, కానీ సినిమాలోకి యాక్టర్స్ మాత్రం మహిళల్ని చాలా ధైర్యంగా అడిగేస్తారు. ఆ మధ్య ఒక ఫ్రెండ్ చెప్తున్నాడు, బయట వాళ్ళ ఫాదర్ కూర్చున్నాడు, లోపల పిలిచి డైరెక్టర్ అమ్మాయిని ఓపెన్గానే నీకు ఇది వేషం ఇస్తా, నాకు నువ్వు గెస్ట్ హౌస్కి వస్తావా అనేది డైరెక్ట్గా అడిగాడు. అమ్మాయి వస్తానంటే వస్తానంటుంది, లేకపోతే లేదంటుంది తప్ప ఇంకేం అంతకంటే గొడవ చేయదు అనేది ఇక్కడ అడగడంలో ఇంత ధైర్యం రావడంలో ఉద్దేశం ఏమంటే, అమ్మాయి నువ్వు నన్ను అడు, అదే వేరే అమ్మాయిని జాబు ఇస్తానని ఇట్లా నువ్వు అంటే అమ్మాయి గొడవ చేస్తుంది.
హ్మ్.
సినిమాలోకి వచ్చేసరికి వీళ్ళు చేయరు, పోయి ఎదుటి ఫాదర్తో చెప్పరు. ఫాదర్కి చెప్పినా కూడా ఫాదర్ కూడా ఇవన్నీ మామూలు అమ్మా, మనం ఇంకొక ఆఫీస్కి వెళ్దామని తీసుకెళ్తారు తప్ప, ఎందుకంటే గొడవ అయితే మళ్ళీ ఇది మే మీడియాలో వస్తుంది, మనకి ఇంకెవరు వేషాలు ఇవ్వరు అన్న ఒక భయం కూడా ఉంటుంది.
అవును.
అంటే ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఇవి. అట్లని ఈ మధ్య సాఫ్ట్వేర్ ఇట్లాంటి దీంట్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. జాబ్ ముఖ్యంగా ఆ మధ్య కూడా ఎవరు చెప్పారు, మా రియల్ ఎస్టేట్లో కూడా బలంగానే ఉంది. రియల్ ఎస్టేట్లో ఆ మధ్య కూడా ఒక అతను చెప్తున్నాడు, నీకు ఒక అంటే ఒక ప్లాట్ అమ్మితే ఎవరినో క్లయింట్తో ఈఎంఐ ఆఫర్ ఇస్తుంది, నువ్వు కానీ ప్లాట్ కొమ్ము కొంటే మా దగ్గర నేను వన్ డే వన్ నైట్ నీతో ఉంటాను సార్ అని.
ఉమ్.
అంటే వీళ్ళకి ఏంటంటే ప్లాట్ అమ్మితే వీళ్ళకి శాలరీతో పాటు ఇన్సెంటివ్ వస్తుంది, సో దానికోసం ఒకరోజు గడిపితే తప్పేముందిలే అని అనుకునే వాళ్ళు ఉండొచ్చు.
ఓకే. ఉమ్.
సో అలాగా ఇప్పుడు ఏమైందంటే ఒకప్పుడు ఉన్న ఈ మోరాలిటీ ఏదో శీలము సోకాళ్ళు తొక్కతోలు ఇవి లేవు అమ్మాయిలకి.
ఉమ్.
ఇవాళ ఇవాళ ఏంటంటే క్యాలిక్యులేటెడ్గా మనకి దీనివల్ల ఉపయోగం ఉందా లేదా, దీన్ని ఒక ఇన్వెస్ట్మెంట్గా మన బాడీని ఒక ఇన్వెస్ట్మెంట్గా వాడాలా లేదా అనేది నిర్ణయించుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది.
ఉమ్.
సో లేనప్పుడు ఏమవుతుందంటే ఇట్లాంటి గొడవలు వస్తాయి. వీడు సో క్లారిటీ లేకుండా క్లారిటీగా ముందే మాట్లాడుకొని ఇట్లా నీకు వేషం ఇస్తాను, నాకు నువ్వేమిస్తావు, అబ్బాయిలు అయితే డబ్బులు ఇస్తారు, అమ్మాయిలు అయితే బాడీ కావాలి అని వీడు అడిగాడు అనుకో, అమ్మాయి కుదరదు అన్నప్పుడు వదిలేసేయచ్చు. కానీ వీడేం చేస్తున్నాడు, ఫోర్స్ చేస్తున్నాడు. అది వచ్చిన సమస్య. ఇవన్నీ వెరీ వెరీ రెగ్యులర్గా జరిగేవి. గొడవలు అయినప్పుడు ఆ అమ్మాయి ధైర్యంగా కేసు పెడదాము ఏమవుతుంది అనుకున్నప్పుడు మాత్రమే ఇట్లాంటివి బయటకు వస్తుంటాయి. అదర్వైజ్ ఇవి పట్టించుకోకుండా ఇప్పుడు ఈ అమ్మాయి అని వాడికి బలవంతం చేసి నాకు ఇష్టం లేదని వెళ్ళిపోయి అమ్మాయి మళ్ళీ ఒక చోట ట్రై చేసుకుంటుంది మామూలుగా అయితే.
అవును.
తను.